Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంబంధించి సెప్టెంబర్ 16 నుండి 30వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం ప్రతిసారి కూడా మాస ఫలితాలు చేస్తాం, కానీ ఈసారి మాత్రం పక్ష ఫలితాలు చేస్తున్నాం. కారణం ఏంటంటే గడిచిన 3 నెలలు తర్వాత వచ్చే 3 నెలలలో కూడా ఈ 15 రోజులు చాలా కీలకమైనది. గ్రహ సంచారాలు కొన్ని రకాలుగా లాభంలో ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ పరంగా మనం చేస్తూ ఉన్నాం. చూసుకున్నట్టయితే లగ్నంలో రాహుగ్రహ సంచారం ఈ యొక్క కుంభరాశి వారికి ఉంది. కుంభంలో ఉన్నటువంటి వారికి ఏంటంటే ఈ యొక్క రాహుగ్రహ సంచారం ఎప్పుడూ కూడా మత్తు, ఒక పార్టీ మూడ్లో ఉండడం, ఏవైనా సరే తరచూ మెడికేషన్ తీసుకోవడం ఈ పరంగా ఉండే అవకాశం ఉంటుంది. కాస్త చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయ స్థానం నందు శనిగ్రహ సంచారం చేయడం వలన శని ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్ స్టేటస్ని స్టేబుల్గా ఉంచడు, పెరగొచ్చు, తగ్గొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి స్థానం ప్రకారంగా చూసుకుంటే ఈ 15 రోజుల్లో మీ ఫైనాన్షియల్ స్టేటస్ తగ్గొచ్చు, అప్పులు అవుతాయని కాదు, కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసిన మేరకు మెయింటెనెన్స్ చేయలేకపోవచ్చు. అలాగే పంచమ స్థానం నందు గురుగ్రహ సంచారం చేయడం వలన లవ్ ఫెయిల్యూర్స్ కానీ, ప్రేమ వివాహాలు కానీ వాటికి సంబంధించి ప్రాపర్గా లేకపోవడం జరగవచ్చు. ఎందుకంటే గురువు ఉన్నటువంటి స్థితి అలాంటిది. అయితే గురువు కొన్ని కారణాల చేత మీకు నెగిటివ్గా చేస్తాడు. మీరు ప్రాపర్గా అన్ని కరెక్ట్గా ఉంటే కొంతమందికి లాభం కూడా జరిగే అవకాశం ఉంది. వాళ్ళ యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే సప్తమ స్థానం నందు శుక్రుడు బాలేడు సప్తమ స్థానంలో కాబట్టి భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా ఏవైనా చికాకులు, గొడవలు తారాస్థాయికి చేరే అవకాశం ఉంది. దాంట్లో ప్రత్యేకంగా సూర్యగ్రహం అనేటువంటిది చాలా అద్భుతంగా స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు బాగుంటుంది. ప్రభుత్వ సంబంధితమైనటువంటి స్కీమ్స్ చేసినా కానీ చాలా బాగుంటుంది. ప్రభుత్వ సంబంధితమైనటువంటివన్నీ కూడా అంటే వాళ్ళు పెట్టినటువంటి స్కీమ్స్, వాళ్ళు ఏవైనా సరే మీరు ఏమైనా సరే అప్లై చేస్తే అప్లై చేసినప్పుడు కూడా రావడం ఇలాంటివి జరుగుతాయి. కేతువు మనకి accounts department, chartered accountants department, finance department, cashiers, అలాగే బ్యాంకింగ్ సెక్టార్లో ఉండే వాళ్ళకి రిలేట్ అయి ఉంటుంది. ఎందుకంటే కేతు యొక్క అధిదేవత ఎవరైతే ఉన్నాడో ఆయన చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు ఎప్పుడు కూడా ఈ ఫినాన్స్, అకౌంటింగ్స్ ఇవన్నీ కూడా చూస్తాడు. డబ్బుతో డబ్బుని ఎప్పుడు కూడా మనం పుట్టించలేం, కేవలం వైశ్యులకు మాత్రమే అధికారం ఉంది. ఎవరినన్నా నమ్మి మీరు డబ్బులు ఇస్తే డబ్బు తిరిగి రాకపోవచ్చు. కాబట్టి కుబేర మంత్రం చదివితే మంచిది. అది వీడియో ఎండింగ్లో చెప్తాను, అందరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా వీడియో చూడండి. అయితే పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం కుబేర పూజాంచ కరిష్యాన్ని ఎక్కువగా చెబుతూ ఉంటాము. అష్టమ స్థానమునందు బుధగ్రహ సంచారం చేయడం వల్ల పరివర్తన, బిజినెస్లో మార్పులు చేస్తారు. వాళ్ళు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు బిజినెస్కి టర్న్ అవ్వచ్చు, బిజినెస్ చేసే వాళ్ళు ఇంకేదైనా సరే మంచి లాభం వచ్చేటువంటి దాంట్లో అడుగులు వేయొచ్చు. ఇలాంటివన్నీ కూడా వీరికి లాభం చేకూరే అవకాశం ఉంది. నవమ స్థానమునందు కుజగ్రహ సంచారం చేయడం వలన నైన్త్ హౌస్ ఎప్పుడూ కూడా ఈ యొక్క ఫార్ అంటే దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడము, లేదా ఏదైనా సరే తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా కాస్త దూరదృష్టితోని తీసుకోవడము, అలాగే ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ కుజుడు ఈ ప్లేస్లో చాలా అసలు బాలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ కానీ ఏవైనా సరే దూర ప్రాంతాల ప్రయాణాలు కానీ కాస్త అవాయిడ్ చేయడం మంచిది ఈ 15 రోజుల్లో కూడా. ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పే విషయములు మాత్రమే. పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు చెల్లిస్తే మీకు 60 నుంచి 70 పేజీల్లో జాతకం డీటెయిల్గా పంపించడం జరుగుతుంది. ఈ జాతకంతో పాటు ఈ జాతకం చెప్పించుకున్న వారికి కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కల వారి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. వీటితో పాటుగా అన్ని వర్గాల వల్ల ఎలాంటి రెమెడీస్ చేయాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా అన్ని వర్గాల వారికి సంబంధించి ఇప్పటి వరకు కూడా గ్రహ సంచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళు వారికి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటివి చెప్పాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే చాలామంది ఇబ్బంది పడి ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే వివాహానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే శీఘ్రం వివాహం కావాలి, మంచి వరుడు దొరకాలి, మంచి వధువు దొరకాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క మంత్రం ఏదైతే ఉందో అది 10,000 సార్లు పూర్తి చేస్తే వారికి ఖచ్చితంగా వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దాం. ఈ మంత్రం బయటికి కాకుండా మనసులో చదువుకోవాలి, వీలైతే జపమాల సంఖ్యతో చేసుకోవడం మంచిది. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా ఎవరైతే 10,000 టైమ్స్ చదువుతారో వారికి ఖచ్చితంగా మంచి వివాహం జరగడం, మంచి వధువుతో లేదా మంచి వరుడితో వివాహం జరుగుతుంది. అలాగే మనకి ఈ వీడియో టెలికాస్ట్ అయ్యే టైంకి మధ్యలో మహాలయ అమావాస్య అని ఉందండి. ఈ మహాలయ అమావాస్య రోజు చాలామంది ఏంటంటే వాళ్ళ పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి, అలాగే ఎవరైనా సరే వాళ్ళ పెద్దలు ఎప్పుడు చనిపోయారో తెలియకుండా ఉన్న తిథులు ఉంటే మహాలయ అమావాస్య నాడు చేస్తారు. ఇవే కాకుండా ఒకవేళ మీరు మీరు తిథులు చేస్తున్నప్పటికీ మహాలయ అమావాస్య నాడు ఎవరైనా సరే ఋషులకు, మునులకు, పీఠాధిపతులకు తర్పణాలు విడిచిపెట్టినా, దానాలు ఇచ్చినా విశేషంగా మీకేవైనా పితృదోషాలున్నా పోతాయి. ఇవే కాకుండా మీరు అన్నీ సక్రమంగా చేసినా ఎక్కడో ఒక్క చోట మేము శ్రద్ధాలోపం జరిగిందేమో అన్న అనుమానం ఉందండి, అలాంటి ఉంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని ఆ మహాలయ అమావాస్య నాడు 11 మార్లు చదవడం వల్ల ఆ దోషములు రాకుండా మీ యొక్క వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల విశేషంగా ఈ యొక్క పితృదోష సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. చాలామంది ఏమిటంటే అసందర్భంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అకారణం చేత ఏవైనా సూసైడల్ అటెంప్ట్స్ చేసి చనిపోవడము, అర్ధాయుస్తో చనిపోవడము, లేదా మా వంశంలో మా ఇంట్లో ఎవరైనా సరే 60 సంవత్సరాల లోపే చనిపోతూ ఉన్నారు. వైదవ్యంతో ఆడవాళ్ళు ఉంటూనే ఉన్నారు. చిన్న వయసులో చనిపోతున్నారు. పుట్టిన వాళ్ళు అంగవైకల్యంతో పుడుతూ ఉన్నారు. లేదు పుట్టినటువంటి వాళ్ళకి ఇంకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో పెళ్ళైతే పిల్లలు అవ్వట్లేదు, పిల్లలైతే వాళ్ళకు బాగుండట్లేదు, అసలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, ఇలా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఇవి జాతక కుండలి రీత్యా గనక మీకు లగ్నం నుంచి 9వ స్థానంలో రాహు ఉన్నా, రాహుతో సూర్యుడు కలిసి ఉన్నా, ఇవి యొక్క లగ్నాధిపతి 4వ, 6వ, 8వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉన్నా, లేదు మీ యొక్క జాతకరీత్యా లగ్నం నుంచి 1వ, 2వ, 4వ, 7వ, 8వ, 12వ స్థానంలో కుజగ్రహ సంచారాలు చేసిన, లేదా ఇప్పుడు నేను చెప్పిన సిగ్నిఫికెన్స్ ఏవైనా మీకు కనిపించినా అవి పితృదోషాలు ఉన్నట్టుగా కన్ఫర్మ్. కాబట్టి ఎవరైనా సరే మీకు పితృదోషాలు ఉంటే గోకర్ణ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆ దేవాలయ ప్రధాన అర్చకులతోని మనం దగ్గరుండి పూజాది క్రతువులన్నీ కూడా చేయిస్తాం. దాంట్లో మోక్షనారాయణ బలి, త్రిపిండేశార్థము, అలాగే దశధానములు, వీటితో పాటు ప్రాయశ్చిత్త తిలాహోమము, మీ ఫుడ్ అండ్ అకామిడేషన్, ఆ తర్వాతకి బ్రాహ్మణ భోజనములన్నీ కూడా అందులోనే ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. బయట చాలా మంది ఏవో చెప్తున్నారండి, ఆ రేట్ ఈ రేట్ అంటున్నారు. మన దగ్గర మన త్రూ వెళ్ళిన వాళ్ళకి మాత్రం 18 నుంచి 21 వేల రూపాయల్లో ఆ యొక్క పూజాధికృతం అంతా కూడా పూర్తవుతుంది. అలాగే మీకు వీడియో ఎండింగ్లో ఒక మంత్రం చెప్తాను అని చెప్పా కదా, ఎవరైనా సరే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి రావట్లేదు అనుకున్న వాళ్ళు ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ. నమమ అనొచ్చు, నమః అనొచ్చు. అయితే సింపుల్ అండి, ఈ మంత్రం 3 సార్లు ఉత్తరం వైపు తిరిగి చదివితే మీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. అదేంటండి అంత సింపుల్ అంటే, ఈ మంత్రం చదువుతున్నంతసేపు కనురెప్ప కొట్టకుండా చదవాలి. కనురెప్ప కొట్టారా మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒకసారి పూర్తయిన తర్వాతకి ఆగి కళ్ళు మూసుకొని మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ ఇలా స్టిఫ్గా కళ్ళు ఇలా ఉంచి ఉత్తరం వైపు చూస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. అలా 3 సార్లు చెప్పిన, 108 సార్లు హోమంలో హవిస్సు వేసిన మీ పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తాయి. ఇప్పటి వరకు మేము చెప్పినటువంటి అన్నీ కూడా గోచార రీత్యా చెప్పిన విషయములు. మీ యొక్క జాతకం విశ్లేషణగా కావాలి, మీ జాతకంలో ఏమైనా సర్పదోషములు ఉన్నాయా, ఏమైనా పితృదోషములు ఉన్నాయా, స్త్రీ శాపములు ఉన్నాయా లాంటివి తెలుసుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతక కుండలి మీ దాకా అందించడం జరుగుతుంది. జాతకానికి 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాం. వీటితో పాటుగా కరుంగలిమాల లేదా జ్వాలాముఖి మాల కూడా మీకు జాతక కుండలతో పాటిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.